ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాభ్యాం నమధ్యమం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు. ప్రియ భగవద్బంధులకు నమస్కారం. ఈరోజు మనం భాగవతం గురించి అనుసంధానం చేసుకోబోతున్నాం. నిగమకల్ప తరోర్ఘ లలితం లలితం ఫలం సుఖముఖద్వామృతద్రయ ద్రవ సంసయుతం పిబత భాగవత రసమాలయం మోహరహో రసికా భువి భావుకాః. రసికవంతులారా, శ్రీమద్భాగవతం వేదమనడి కల్పవృక్షము నుండి వెలువడిన మధుర ఫలం. అది అమృతమయం, రసపూర్ణం, యోగి పుంగవులకు నిలువుట అర్థమైన శుకమహర్షి ముఖారవిందము నుండి జాలువారింది. మహానుభావులారా, దివ్య ఫలరసమును పదే పదే తనవదీరా ఆస్వాదింపు. శ్రీమద్భాగవతం సంస్కృతమున వెలయించిన మహాత్ముడు వేదవ్యాసుడు. అది అద్భుతమైన భగవల్లీలను మహాభక్తులకు వివిధములగు రీతుల్లో భగవదానుగ్రహమును పొందిన విషయములను ఆయా వృత్తాంతముల రూపంలో తెలుపును. అందువలనే అది పామరులకు పరమానందదాయకం అయినను అది పండితులకు పరీక్ష వేదిక. అందువలనే విద్యావతం భాగవతే పరీక్ష అని నానుడు ఏర్పడింది. వేదవ్యాస మహాముని బ్రహ్మసూత్రములను, అష్టాదశ పురాణములను లోకములకు అందించిన పుణ్యపురుషుడు. అంతేకాక ఆ మహానుభావుడు సర్వధర్మములకు కుదురైన శ్రీ మహాభారత ఇతిహాసం సంస్కృతమును రచించి లోకవిఖ్యాతి పొందెను. అయినను ఆ పుణ్యాత్మునికి శాంతి లభింపకుండుటచే దేవర్షియగు నారదుని ప్రేరణతో శ్రీమద్ మహాభాగవతం అక్షరాకృతినిచ్చి తాను తరించి లోకమును తరింపజేసెను. శ్రీమద్భాగవతనందు 12 స్కందములు గలవు. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. దుష్ట శిక్షణకై, శిష్టరక్షణకై, ధర్మమును స్థాపించుటకై ప్రతియుగమునందును అవతరించుందునని శ్రీకృష్ణ భగవానుడు పేర్కొని ఉండెను. అందులకే పరమాత్మ పెక్కు అవతారములను దాల్చి ఉండెను. అవతార విశేషములన్నీ శ్రీమద్భాగవతందు మనోజ్ఞముగా వర్ణించబడినవి. ప్రస్తుతం దశమ ఏకాదశారస్మ అను గురించి నవమ స్కందమునందు సూర్యవంశ చంద్రవంశ మహారాజుల వృత్తాంతం క్రమంగా వివరించబడింది. సూర్యవంశమునకు మూలపురుషులకు వైసత్వం అను ఆ వంశమున జన్మించిన మహాత్ములలో అంబరీషుడు, మాంధాత చక్రవర్తి, హరిశ్చంద్రుడు, సగరుడు, భగీరథుడు, శ్రీరామచంద్రుడు, జనక మహారాజు మున్నగు వారు సుప్రసిద్ధులు. చంద్రవంశము చెందిన వారిలో యయాతి, పూరుడు, దుష్యంతుడు, భరతుడు, రంతిదేవుడు మొదలగు వారు మిగులు ఖ్యాతి వహించిరి. అంతేగాక ఈ స్కందమునందు పాంచాల, కౌరవ, మగధ రాజుల వృత్తాంతములు, యదువంశ చరిత్రం వర్ణింపబడినవి. సందర్భానుసారంగా గంగావతారము, పరశురాముని ఉదంతం, విశ్వామిత్ర మహాముని గాథ ప్రస్తావించబడినవి.
శ్రీమద్ భాగవతములో దశమ, ఏకాదశ, ద్వాదశ స్కందములలో శ్రీకృష్ణు ప్రాదుర్భావం మొదలుకొని అవతార సమాప్తి వరకు ఘట్టములన్నీ సాకల్యముగా మనోహరముగా వర్ణించబడి ఇందు దశమ స్కందం మకుటాయమానం. కంసాదుల ఆగడములు మితిమీరినవి. వాటిని భరించలేక భూదేవి బ్రహ్మదేవులతో కూడి శ్రీ మహావిష్ణువు వద్ద కేగి శరణుజొచ్చి దుష్ట శిక్షణ గావించి తనను ఆదుకొనవలసిందిగా అభ్యర్థించను. పిమ్మట పురుషోత్తముడు వారికి అభయం ఇచ్చి పంపివేయచును. అనంతరం ఆ ప్రభు దేవకీదేవులకు పుత్రుడై అవతరించును. చతుర్భుజమూర్తిగా దర్శనమిచ్చి ఆ స్వామిని దేవకీనందులు దేవులు వసుదేవులు ప్రస్తుతించిరి. పిదప వారికి ప్రార్థనపై ఆ పరమాత్మ శిశురూపం దాల్చెను. ఆ దేవదేవుని ఆదేశం మేరకు వసుదేవుడు ఆ శిశువును తీసుకుని అర్ధరాత్రి వేళ గోకులమునందలి యశోదానందుల గృహమునకు చేర్చును. అచ్చట శిశురూపమును యోగమాయను తీసుకుని వచ్చి దేవకీదేవి శయ్యకు చేర్చును. దేవకీదేవి అష్టమ గర్భం జన్మించిన వాడు నిన్ను చంపునని లోగడ ఆకాశవాణి పలికిన మాటలను జప్తికి తెచ్చుకొనెను. కంసుడు ఆ శిశువును సంహరించుటకు సిద్ధపడిన. అప్పుడు యోగమాయ ఆకాశమున ఎగిరి నిన్ను చంపువాడు వేరొక చోట పెరుగుతున్నాడు అని పలికి అంతర్ధానమయ్యెను. అంత కంసుడు తన ముఖ్యులతో సంప్రదించి శ్రీకృష్ణ హతమార్చుటకై పూతన, శకటాసుర, తృణావర్తుడు, అఘాసురుడు మొదలగు రాక్షసులను చంపాను. అంత శ్రీకృష్ణుడు తన చంపుటకు యుధ రూపంలో వచ్చినను వారిని అందరినీ అవలీలుగా మట్టుబెట్టి అతడి వారిని ఎల్లరినూ ఆశ్చర్యపరచును. కానీ ప్రతిదినమునకు వెచ్చమేరుస్తున్న రాక్షసుల బాధలు పడలేక నందుడు మొదలు గోకులం నుండి సపరివారంగా బృందావనంకు చేరాడు. బృందావనమున శ్రీకృష్ణుడు పెక్కు బాల్యలీలను ప్రదర్శించను. మృద్భక్షణ సందర్భమున కృష్ణప్రభు తన నోటి యందు యశోదామాతకు విశ్వదృశ్యములను ప్రకటించి ఘటనం అమోఘం. అది ఆ స్వామి ప్రదర్శించిన దివ్యలీలల్లో మేలుబంతి. ఆ అద్భుత లీలలు వేదవ్యాసుడు వంజనం తీరు పరమసుందరం. కృష్ణుని చిలిపి చేష్టలకు యశోదాదేవి విసిగిపోవచ్చును. అప్పుడు ఆ దేవి బాలకృష్ణుని రోటికి బంధింపగా ప్రభు ఆ రోటిని ఈడ్చుకొని పోచు అతడు మద్ది చెట్టు రూపంలో ఉన్న నలకుబేరమణి గ్రీవులను గంధర్వులను శాప విమోచనం కలిగించను. శ్రీకృష్ణుని తన మాయలను ప్రదర్శించదలిచిన బ్రహ్మదేవుడు గోవులను గోపాలను తీసుకుని పోయి ఒక గుహలో దాచును. ఈ విషయం పసిగట్టిన బాలకృష్ణుడు తానే గోవులు గోపాలుగా రూపం ధరించి బ్రహ్మదేవుని మాయను భగ్నమనర్చును. తన తప్పు తెలుసుకున్న బ్రహ్మదేవుడు శ్రీకృష్ణ మహిమను ప్రస్తుతించను. కాళీయుడన సర్పం కారణముగా విషపూరితములైన జలము నుండి గోవులను గోపాలను రక్షించును. కాలేని పడగలపై నృత్యమనర్చి అతనికి బుద్ధి చెప్పి అతని రమణక దీపమును పంపించును. ఈ సందర్భమును కాలేని పత్నులు ఆ కృష్ణప్రభు యొక్క మహిమను ప్రస్తుతం రీతి మిగుల రమణీయం. శ్రీకృష్ణుడు వేణుగానామృతం మధురములకు గోపికలు గోపాలరే కాక గోవులు గోవత్సములు పారవస్యం అనుభవించినవి. స్వస్తి. జై శ్రీరామ్.